పట్టుకున్నాడు కదా ఆయన.
చిన్నది పడితే రెండు వేలు అవుతుంది.
అవన్నీ
ఊకే పట్టాను కాదు,
ఎట్లనైతే పట్టించుకో.
అట్లా కాదు సార్, అది పడ చెప్తేనే పడతా.
నీవు నువ్వు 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 ఇవన్నీ నువ్వు
మినిమం పాము పడితే రెండు వేలు తీసుకుంటా గద్వాల ఏడన్నా కానీ.
మేము సొంతమా ఒక ఒక నిమిషం నువ్వు అక్కడ
సభ వచ్చినందుకు రెండు వందలు పోతాను.
సరిపోతుంది కదా,
Nagupampu జరిపోతుంది,
నాకు పాము సరిపోతుంది అనుకుంటాను.
Nagupampu జతలో ఉంటది, తాడి చేరేది సరిపోదు కాదు.
ఏం రా
ఈ తెచ్చి ఉయ్యాల ఊగుతుంది. ఉయ్యాల ఊగుతున్నావమ్మా.
చెప్పాలా ఇట్లా పట్టాలనా వద్దా?
ఇయ్యండి సార్, ఎంతో తీయండి, ఎందుకంటే ఎంతో తీయండి, ఎందుకంటే చాలా
అది ఎంతైనా ఇసపూరు కాదు, యాపామైనా కలుస్తూ మాకు కూడా డేంజర్ అది.
అవును అవునా, ఐదు వందలు తీసుకో.
నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తా అంటే కూడా పట్టను,
ఏ నా మాటనే అవుతుంది. నువ్వు నీ ఆడి తోలుకొచ్చా అనుకోరికా నేను
నీ ఇష్టం అది.
అన్నా మొన్న అవకాశం చూసి అడగకూడదు, ఎంతో
ఇంటికాడికి తోలుకొచ్చిన పద్ధతి అదే అదే అది పద్ధతి.
గద్వాల ఎవరికని చెప్పి చూడు, అవకాశం కాదు నాకు. మినిమం పోలీసులను కానీ ఎస్పీ డిఎస్పీ కానీ తీసుకుంటా నేను. మినిమం గద్వాల పాము పడితే రెండు వేలు పట్టకుంటే వెయ్యి రూపాయలు తీసుకుంటాను.
అది వాళ్ళతో తీసుకుంటాను.
ఎవరికైనా కానీ వాడి కానీ మా పానం కాదా? నమస్తే సార్,
అంటే ఇది పద్ధతి లే ఇది పద్ధతి ఇంటికాడ
ఫోన్ చేస్తున్నారు, నేను ఎమర్జెన్సీ పోవాలని లేదు సార్, ఇంటికాడ కాదు. ఏ నేను అట్లా కాదు సార్, అట్లా నన్ను చూసి నిన్ను చూసి నేను మళ్ళీ లేకుంటే ఇంట్లో ఏడుస్తా నేను.
పిల్లలు ఉన్నారు బాబు.
పిల్లలు ఉండని పెద్దలు ఉండని
నువ్వు ఇది కూడా నేర్చినావా? ఇది మంచిది కాదు. అది మాట అంటే దాంట్లో అంటే తీసుకున్నా ఇష్టం కదా, నీకే ఏమన్నా తక్కువ చేసి ఇస్తే బాధపడాలి. మా ఇంట్లో మా ఇంట్లో తీసుకుంటావా?
అదే అక్కడ సార్ పట్టుకున్నాడు కదా ఆయన, ఆల్రెడీ పట్టుకున్నాడు కదా.
అన్నా లోపల పెట్టి తలకాయ
ఆయో.
డోర్ వేసుకోవాలా? చాలా స్పీడ్ ఉంది అది. మొత్తం క్లోజ్ చేస్తా, మొత్తం క్లోజ్ చేస్తా. లేదు లేదు లేదు, డోర్ క్లోజ్ ఉంది, ఇల్లు ఓపెన్.
కాదు కాదు కాదు, సరిపోదు.
వస్తుంది వస్తుంది.
బిందె
బిందె ఉంది అయ్యా.
బిందెలు వేసుకోపోతాడు,
బిందె చేస్తా పట్టుకో.
బిందెలు వేసుకోపోయి ఇస్తాడు మళ్ళీ అక్కడ అని ఆయన.
ఆయన కనుక్కుని ఉంది మా మా సమాజ కనుక్కుంది ఉంది.
జల్దీ జల్దీ
ఒక ఆడ రాజేంద్రలో వచ్చినాడు, ఒకటి కట్టె పెట్టి అట్టే వరకు ఆగేస్తాడు ఆయన ముసలాయన. కట్టె తెచ్చి నేను చిన్న కట్టింది, పెద్ద నాగం ఇంత లాభం కట్టె తెచ్చి అట్టే పెట్టి ఫోటో పెట్టండి.
పంచనయ్యి బిందెనయ్యి జల్దీ ఎంతసేపు చేస్తావు?
కవర్ ఇస్తే ప్లాస్టిక్ కవర్
కంచను ఏ తీసుకురా తీసుకురా
తే తే
సంచి బియ్యం సంచి తెస్తాను.
ఉండాలి అదేదా.
తే తే బిందె బిందె ఇయే పోయినా అక్కడ
అరే తీసుకురానా?
బిందె అంటే ఏడు అక్కడ
అవు పంచ పంచ తెలుసుకోవా? ఓ పంచ బిందెలే కావాలా?
మళ్ళా రోడ్డు మీద ఆడన బయటికి వెళ్తే నాకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఎవరన్నా చూస్తే.
ఆ బిందె అంటే ఈ బిందె బిందె ఏం పోతే సార్
ఏ బొక్కలేదు, మంచిగా ఉంది.
ఇది పెడితే బొక్క ఇది.
బిందె అంటే ఇచ్చేది అది పెడితే బిందె బిందె పోతే పోయినా ఏం
ఆ
పోతే పోయినా సార్, ఒక బిందె ఇస్తారు ఒక.
ఆ దేశంలో ఏం బిందెలాగా చేస్తున్నారు మీరు?
ఏ అట్లా కాదు.
ఎప్పుడైనా చూసినారా లేదా బిందె అది?
పట్టు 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 పట్టు.
అయ్యో.
దిగు.
బయటకు వస్తే భజన అవుతాయి. ఆ సంచి ఇస్తాం చెయ్యి, దీని మీద కప్పనీకి వస్తుంది.
ఇస్తావా?
రెండు మడతలు
ఇది షేకే పడదు, షేకే అవుతుందా పైకి.
తాడు తీసు.
గాలి మరి దానికి.